నమస్తే, welcome to iNews. Hattrick MLA Maganti Gopinath మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కీలకాంశంగా మారాయి. ఈ ఎన్నికల్లో గెలవడం అతి ముఖ్యమని భావిస్తున్న ప్రధాన రాజకీయ పార్టీలు ఓటర్ల నాడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అందుకే నియోజకవర్గంలో సర్వేల మీద సర్వేలు చేపిస్తున్నాయి. ప్రభుత్వ ఏజెన్సీలతో పాటు కనీసం 10 ప్రైవేటు సర్వే సంస్థలు ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఇల్లిల్లు తిరుగుతూ సర్వేలు చేస్తున్నాయి. కొన్ని సర్వే సంస్థల రిపోర్టులు ఇప్పటికే వచ్చేశాయి. సర్వేల రిపోర్టులు చాలా షాకింగ్గా ఉన్నట్లు చెప్తున్నారు. ఓ బడా నేతకు బిగ్ షాక్ తప్పదని సర్వే ఫలితాల్లో తేలిందంటున్నారు.
ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా ప్రజలు తమ వైపే ఉన్నారని చెప్పుకోవాలని అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ ఆరాట పడుతోంది. ప్రత్యామ్నాయం మేమే అని చెప్పుకుంటున్న బీజేపీ కూడా గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డాలని డిసైడ్ అయింది. అందుకే ఎవరిని పోటీలో పెడితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది, ఏ అంశం ఈ ఎన్నికల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ గా ఉంటుంది, ఏ సామాజిక వర్గం ఎటువైపు ఉంది తదితర అంశాలపై రాజకీయ పార్టీలు సర్వేలు నిర్వహిస్తున్నాయి. తెలంగాణ పోలీస్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పటికే ఒక రౌండ్ సర్వే పూర్తి చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందించారు. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా సర్వే నిర్వహించి బీజేపీ అధిష్టానానికి అందించింది. బీఆర్ఎస్ బాగా పేరున్న రెండు సర్వే ఏజెన్సీలతో సర్వే పూర్తి చేయించింది. మొదట చేయించిన సర్వేలో పార్టీ నుంచి ఎవరు అభ్యర్థిగా ఉంటే గట్టి పోటీ ఇవ్వగలరు అని ఎక్కువగా ఆరా తీసినట్టు సమాచారం. కాంగ్రెస్ చేయించిన సర్వేలో ఎవరు అభ్యర్థి అయితే బెటర్ అని ఎక్కువగా ప్రశ్నించారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన ఇండియన్ క్రికెట్ టీం మాజీ కెప్టెన్ మహమ్మద్ అజహరుద్దీన్, నియోజకవర్గంలో కీలక నేత అయిన నవీన్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి పేర్లతో సర్వే చేయించారు. వీరి ముగ్గురిలో కాంగ్రెస్ నుంచి ఎవరు పోటీ చేస్తే విజయం సాధిస్తారు అని ప్రధానంగా అడిగారు. ముస్లిం మైనార్టీలు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో మహమ్మద్ అజహరుద్దీన్ కు ఆదరణ కనిపించిందని సమాచారం. ఇతర ప్రాంతాల్లో మాత్రం ఎక్కువ మంది నవీన్ యాదవ్ పేరు చెప్పినట్టు తెలిసింది. మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యుల్లో ఒకరిని బరిలోకి దించి సానుభూతి ఓట్లు రాబట్టే విధంగా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తోంది. దానికి విరుగుడుగా కాంగ్రెస్ కూడా సానుభూతి మంత్రం వెయ్యాలంటే నవీన్ యాదవ్ సరైన అభ్యర్థి అని సర్వేలో అభిప్రాయాలొచ్చాయట. 2014 ఎన్నికల్లో నవీన్ యాదవ్ ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసి 41,000 ఓట్లు తెచ్చుకున్నారు. 2018లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి 18,000కు పైగా ఓట్లు తెచ్చుకున్నారు. రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన సానుభూతితో పాటు బీసీ వర్గాల్లో నవీన్ కు ఆదరణ కనిపించిందని సమాచారం. మాజీ సీఎల్పీ నాయకుడు పి జనార్దన్ రెడ్డి కుమారుడు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి అభ్యర్థిత్వం పట్ల ఎక్కువ మంది ఓటర్లు ఆసక్తి చూపలేదని తేలిందట. రాజకీయాల్లో విష్ణువర్ధన్ చురుగ్గా పాల్గొనకపోవడం వల్లే ప్రజలు గుర్తించడం లేదని తేలిందట. బీఆర్ఎస్ రెండు ప్రైవేట్ ఏజెన్సీలతో సర్వే చేయించింది. మాగంటి గోపీనాథ్ భార్య సునీత, అన్న వజ్రనాథ్ పేర్లతో పాటు రావుల శ్రీధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డి పేర్లను ఓటర్ల ముందు ఉంచి అభిప్రాయాలు సేకరించింది.
మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకే టికెట్ ఇవ్వడం బెటర్ అనే అభిప్రాయాలు ఎక్కువగా వచ్చాయట. గోపీనాథ్ భార్య సునీత లేదంటే సోదరుడు వజ్రనాథ్ బెటర్ అభ్యర్థి ఎక్కువ మంది చెప్పారట. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సానుభూతి అస్త్రం పని చేయలేదని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పనిచేస్తుందా అని కూడా బీఆర్ఎస్ మదన పడుతోంది. అందుకే మరో ఇద్దరు అభ్యర్థిత్వాలను కూడా పరిశీలిస్తోంది. పార్టీ నేత, గతంలో ఇదే నియోజకవర్గం నుంచి బీజేపీ నుంచి పోటీ చేసిన రావుల శ్రీధర్ రెడ్డి, కాంగ్రెస్ నుండి టికెట్ దక్కకుంటే పార్టీలో చేర్చుకుని విష్ణువర్ధన్ రెడ్డి అభ్యర్థిత్వాలను కూడా బీఆర్ఎస్ తీవ్రంగా పరిశీలిస్తోంది. ఈ నలుగురి పేర్లతో సర్వే చేయిస్తే మాగంటి కుటుంబ సభ్యులకే ఎక్కువ మంది అనుకూలంగా ఉన్నట్టు తేలిందని చెబుతున్నారు. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలతో పాటు ఓ ప్రైవేట్ ఏజెన్సీ బీజేపీ తరపున సర్వే చేయించింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. దీంతో ఇక్కడ గెలుపు కిషన్ రెడ్డికి ప్రతిష్టాత్మకమైతే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఇక్కడ ప్రభావం చూపలేకపోయింది. 2018లో కేవలం 5.5% ఓట్లు, 2023లో 14.11% ఓట్లు బీజేపీకి వచ్చాయి. అయితే ఈసారి బీజేపీ బలం పెరిగిందని, తాము విజయం సాధిస్తామని చెప్పుకుంటోన్న బీజేపీ గత ఎన్నికల్లో పోటీ చేసిన లంకల దీపక్ రెడ్డితో పాటు ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి, మహిళా నేత జూటూరు కీర్తిరెడ్డి పేర్లను బీజేపీ పరిశీలిస్తోంది. ఉప ఎన్నికల్లో ప్రధాన పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుందనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానమే వచ్చినట్టు తెలిసింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య పోటీ ఉంటుందని, బీజేపీ నామమాత్రంగా ఉంటుందని ఓటర్లు తేల్చి చెప్పినట్టు సమాచారం. నియోజకవర్గంలో పట్టున్న ఎంఐఎం పోటీ చేస్తుందా అనేది కూడా ప్రధాన అంశమే. ఎంఐఎం పోటీ చేస్తే ఎవరికి లాభం, పోటీ చేయకుంటే ఎవరికి లాభం అనే ప్రశ్నకు కూడా ఆసక్తికరమైన సమాధానం వచ్చినట్టు చెబుతున్నారు. ఎంఐఎం పోటీ చేయకుండా కాంగ్రెస్ కు మద్దతిస్తే బీఆర్ఎస్ కు నష్టమని సర్వేలో తేలిందట. ఎంఐఎం పోటీ చేస్తే బీఆర్ఎస్ కు ప్రయోజనం కలుగుతుందని స్పష్టమైందట. సామాజిక వర్గాల వారీగా అభిప్రాయాలు సేకరించినప్పుడు కూడా అత్యంత ఇంట్రెస్టింగ్ ఫలితాలు వచ్చినట్టు తెలిసింది. మైనార్టీలు, బీసీలు, సెటిలర్లు ఇక్కడ ప్రధాన పాత్ర పోషిస్తారు. అభ్యర్థులు తేలితే ఏ వర్గాల ఎవరి వైపు ఉంటారో స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ ప్రధాన పోటీ కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ఉంటుందని సర్వేలో తేలడం బీజేపీకి చెందిన బడా నేతకు షాకింగ్గా ఉందని సమాచారం.